హాయ్ అండి, నమస్తే. Welcome to my channel. ఈరోజు వీడియోలో క్యారెట్ fry recipe అండి. ఈ క్యారెట్ ఫ్రైని టేస్టీగా ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాము. ఈ క్యారెట్ ఫ్రైలో మన్ మనం వాడే కొబ్బరి, వెల్లుల్లి, నువ్వుల కారం ఈ క్యారెట్ ఫ్రైకి మంచి టేస్ట్ని ఇస్తుందండి. ఈ క్యారెట్ fry అన్నంతో తిన్నా లేదా పులుసులు, రసం, సాంబార్ లాంటివి చేసుకున్నప్పుడు సైడ్ డిష్గా తీసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ముందుగా క్యారెట్ని పీల్ చేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసి, ఆయిల్ వేడైన తర్వాత పోపు దినుసులు వేసి, ఇవి కాస్త వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ వేసి, ఇప్పుడు దీంట్లో పావు స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసి మొత్తం అంతా కూడా ఒకసారి కలిపి మూత పెట్టి మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మగ్గిపోయే వరకు కుక్ చేసుకోవాలి. క్యారెట్ ముక్కలు మగ్గేలోపు వెల్లుల్లి కారాన్ని ప్రిపేర్ చేసుకుందాము. నెక్స్ట్ దీనికోసం స్టవ్ పై ప్యాన్ పెట్టుకుని ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ ధనియాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర వేసి ఫ్రై చేయండి. ఇవి కాస్త దోరగా ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ నువ్వులు వేసి ఫ్రై చేయండి. నువ్వులు త్వరగానే ఫ్రై అయిపోతాయి. ఇవి ఫ్రై అయిన తర్వాత స్టవ్ స్టవ్ను ఆఫ్ చేసి వీటిని చల్లారనివ్వండి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్ తీసుకుని మిక్సీ జార్లో వీటన్నిటిని వేసుకుని నెక్స్ట్ దీంట్లోనే ఆరేడు వెల్లుల్లి రెబ్బలు, పావు కప్పు పచ్చి కొబ్బరి ముక్కలు వేసి రెండు స్పూన్ల కారం వేసి మధ్య మధ్యలో ఆపుకుంటూ గ్రైండ్ చేయండి. ఇలా పల్సిస్తూ గ్రైండ్ చేయడం వల్ల పొడి పొడిగా వస్తుంది కారం అనేది. ఇలా గ్రైండ్ చేసి దీన్ని పక్కన పెట్టేసుకోండి. క్యారెట్ని పచ్చిగా తీసుకున్నా, ఇలా కర్రీ రూపంలో తీసుకున్నా, జ్యూస్లా తీసుకున్నా కూడా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. క్యారెట్లో విటమిన్ ఏ ఎక్కువ ఉంటుంది కాబట్టి దీనివల్ల కంటి చూపు బాగుంటుంది. అలాగే బీ బీపీని కూడా కంట్రోల్లో ఉంచుతుంది. క్యారెట్ చర్మాన్ని ప్రకాశవంతంగా మెరిసేలా చేస్తుంది. క్యారెట్లో vitamin C, calcium, copper, potassium, manganese, phosphorus వంటి మినరల్స్ కూడా ఉంటాయి. ఇప్పుడు క్యారెట్ మగ్గిందేమో చూద్దాము. మూత తీసి క్యారెట్ ఇలా గరిటతో నొక్కితే తెలిసిపోతుంది. ఇలా మగ్గిన తర్వాత ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి, కొబ్బరి, నువ్వుల పొడిని వేసుకుని అంతా కూడా ఒకసారి బాగా కలిపి మూత పెట్టి మరో రెండు నిమిషాలు కుక్ చేయండి. ఇలా మంచిగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ను ఆఫ్ చేసి ఫైనల్గా సన్నగా తరిగిన కొత్తిమీర వేస్తే మన క్యారెట్ fry రెడీ అయిపోతుంది.
ఇంతేనండి, చాలా సింపుల్గా క్యారెట్ ఫ్రైని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఎవరైనా కూడా చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. హెల్దీ అండ్ క్యా టేస్టీ క్యారెట్ ఫ్రైని మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. పిల్లలైతే చాలా బాగా ఇష్టపడతారు. లంచ్ బాక్స్లో పెడితే అస్సలు వదలకుండా తినేస్తారు, అంత బాగుంటుంది. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Please subscribe. Thanks for watching.